Hello everyone, welcome to Polimera's kitchen. ఈరోజు నేను మీకు హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తున్నానండి. పెసరట్టు చేస్తున్నాను. ఇందుకు నేను ఫస్ట్ ఈ గ్లాస్లో పచ్చ పెసరపప్పు అండి, పచ్చ పెసరపప్పు ఇలా పొట్టు తీసుకునేటివి ఇలా హాఫ్ కట్ చేసినవి పెసలని ఇలా ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక్క పిడికెడు అటుకులు, అలాగే ఒక పిడికెడు నార్మల్ రైస్, ఇవన్నీ కూడా వాష్ చేసేసుకొని నేను నైట్ అంతా కూడా నానబెట్టుకొని మార్నింగ్ వీటిని కొద్దిగా అల్లం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను. చూడండి, నేను నైట్ అంతా కూడా పెసరపప్పుని నానబెట్టుకున్నాను కదా. నెక్స్ట్ నేను కొద్దిగా అల్లం వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అల్లం చట్నీకి అల్లం అండి, అల్లం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఒట్టి మిరపకాయలు, ఒట్టి కొబ్బరి, బెల్లం, కొద్దిగా నానబెట్టుకున్న చింతపండు. నెక్స్ట్ నేను బాండ్లీ పెట్టుకొని జీలకర్ర, ధనియాలు, ఒట్టి మిరపకాయలు వేసుకొని జస్ట్ డీప్ డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా 2 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో అల్లము, ధనియాలు, జీలకర్ర, ఒట్టి మిరపకాయలు ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఫైనల్లీ ఇందులోకి ఒట్టి కొబ్బరి యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇది అంతా కూడా చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం అన్ని డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా. చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి అన్నీ వేసుకోవాలి. అలాగే సరిపడేంత సాల్ట్ యాడ్ చేసుకొని మనము వీటిని ఫస్ట్ మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ నేను కొద్దిగా ఇందులోకి బెల్లం యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇలా మనము మెత్తగా అంతా కూడా గ్రైండ్ చేసుకున్నాక ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా చింతపండు, కొద్దిగా వాటర్ వేసుకొని మనం మెత్తగా మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం గ్రైండ్ చేసేసుకొని మెత్తగా ఇలా పేస్ట్ చేసేసుకోవాలి. అంతే అండి, అల్లం చట్నీ అనేది రెడీ అవుతుంది. చూడండి, నేను నైట్ అంతా కూడా నానబెట్టుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాను కదా, కొద్దిగా అల్లం వేసుకొని నెక్స్ట్ ఇందులోకి సరిపడేంత సాల్ట్ వేసుకొని పిండిలోకి బాగా కలిపేసుకోవాలి పిండి అంతా కూడా. నెక్స్ట్ నేను బొంబాయి రవ్వ ఉప్మా చేస్తున్నానండి. నెక్స్ట్ నేను కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, జస్ట్ పచ్చిమిర్చి ఒకటి వేసుకోవాలి మనము. పచ్చిమిర్చి నేను హాఫ్ గ్లాస్ రవ్వ తీసుకున్నాను. సో నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ రవ్వకి 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను.
చూడండి, నేను వాటర్ వేసుకున్నాక సరిపడంత సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని నేను ఇక్కడ హాఫ్ కప్ తీసుకున్నాను కదా, హాఫ్ కప్పు రవ్వ స్లోగా ఇలా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఉండలు లేకుండా మనకి పల్చగా ఉప్మా అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి ఉప్మా వచ్చాక మనం ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, బొంబాయి రవ్వ ఉప్మా అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ నేను ఆలోపు చట్నీకి మిక్సీ జార్లోకి పప్పులు, అలాగే ఒట్టి కొబ్బరి, పచ్చిమిర్చి, ఉప్పు, ఒట్టి కొబ్బరి వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కరివేపాకు యాడ్ చేసుకొని మెత్తగా మనం చట్నీ అనేది రెడీ చేసుకుంటాను. చూడండి, ఇలా వాటర్లో మనం వాటర్ వేసుకొని మెత్తగా చట్నీ అనేది గ్రైండ్ చేసుకున్నాం కదా. ఫైనల్లీ ఇందులోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్సీ చేసుకోవాలి. చూడండి, నెక్స్ట్ ఇందులోకి ఒక్క హాఫ్ లెమన్ పిండుకుంటున్నాను. హాఫ్ లెమన్ పిండేసుకొని చట్నీ అనేది బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకే నేను పోపు వేసేసుకుంటున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా మనకి చట్నీ అనేది కూడా రెడీ అవుతుంది. నేను ఆల్రెడీ పిండిలో ఉప్పు వేసుకొని కలిపేసి పెట్టుకున్నాను కదా. అలాగే నేను ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర ఇలా ఆనియన్స్ అన్నీ సన్నగా కట్ చేసుకొని ఇలా కలిపేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్యాన్ హీట్ అయ్యాక పెసరట్టు వేసుకొని ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కొరియాండర్ వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా సెలాక్తో మొత్తం ఇలా బాగా ఆనియన్స్ అనేది ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా టూ సైడ్స్ మనం పెసరట్టు అనేది కాల్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా ఆల్రెడీ రెడీ చేసుకున్న ఉప్మానంతా కూడా ఇలా వన్ సైడ్ స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా స్లోగా మనము ఇలా ప్రెస్ చేసేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను కొద్దిగా ఇలా నెయ్యి వేసుకుంటున్నాను. చూడండి, ఇలా అల్లం చట్నీ అండ్ చట్నీతో మనం సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్, చాలా టేస్టీగా మనకి పెసరట్టు అనేది రెడీ అవుతుంది. చూడండి, మనము బియ్యము అటుకులు వేయడం వల్ల పెసరట్టు అనేది కూడా చాలా క్రిస్పీగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.